ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో ఈ రోజు ఉపవాస ప్రార్థనకు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోండి మన కొరకు, మన కుటుంబము, సంఘము కొరకు సిద్ధపరిచిన ఉపవాస అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం.
అప్పుడు ఆ దూత అప్పుడు ఆ దూత
గట్టిగా చదవండి, బైబిల్ పైకి పట్టుకోండి. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినపడినది.
అతనితో, జెకర్యా, భ- భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
దూత జకర్యాతో చెప్తున్న మాట ఏంటంటే, జెకర్యా, ఎన్నో రోజులుగా, నెలలుగా, సంవత్సరాలుగా నువ్వు చేస్తున్న ప్రార్థన వినపడినది అని చెప్తున్నారు. ఈరోజు జెకర్యా ప్రార్ధనలోని మూడు ఆత్మీయ పాఠాలను మనం జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. జెకర్యా ప్రార్థన నుంచి ఒక మూడు ఆత్మీయ పాఠాలు మన కొరకు, కుటుంబం, సంఘము కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఒకసారి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. ప్రతిసారి నేను చెప్పినట్టుగా మనసు పెట్టి మనం దేవుని వాక్యాన్ని మనం విన్నప్పుడు ఆ వాక్యము మన హృదయములోకి చొచ్చుకుపోయి మనలో దేవుని కార్యాన్ని, ఆత్మ కార్యాన్ని, దైవ కార్యాన్ని బలంగా దేవుని వాక్యము జరిగిస్తుంది. విత్తనము భూమిలో సరిగా నాటినప్పుడే అది మొలకెత్తి ఫలించి ఫలాలు ఇస్తుంది. అలాగే మన జీవితంలో కూడా వాక్యము కూడా అంత శక్తి కలిగినది. జెకర్యా, ఎలిజబెత్ వారిద్దరు భార్య భర్త. జెకర్యా యాజకుడు, సేవకుడు, దేవుని సేవకుడుగా ఉంటున్నారు. ఇవన్నీ మనకు తెలిసింది. మరి జెకర్యా ఎన్నో రోజులుగా లేదా నెలలుగా లేదా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నారు. అయితే ఒకరోజు జెకర్యా ఎదురు చూడని సమయంలో దూత ప్రత్యక్షమై జకర్యాతో చెప్తుంది, జెకర్యా, నీ ప్రార్థన వినబడినది. చెప్పండి అందరూ గట్టిగా చెప్పండి, మగపిల్లలు గొంతులైన ప్రాలే. నీ ప్రార్థన వినబడినది అనే మాటలోంచి ఒక మూడు ఆత్మీయ విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటిగా జెకర్యా ప్రార్థన ద్వారా మనం నేర్చుకునే మూడు ఆత్మీయ పా పాఠాలు ఏంటంటే, మన ప్రార్థన వెళ్ళేదే కాదు, తిరిగి వచ్చేది కూడా అని గుర్తు చేసుకోవాలి. ఏం గుర్తు చేసుకోవాలి? ప్రార్థన అంటే దేవుని దగ్గరికి వెళ్ళేదే కాదు, తిరిగి తీసుకొని వచ్చేది. ప్రార్థన అంటే అవుట్ గోయింగ్ ఒకటే కాదు, ఇన్కమింగ్ కూడా ఉంది. చాలాసార్లు ఇన్కమింగ్ ఉంటుంది కానీ ఏముండదు, అవుట్ గోయింగ్ ఉండదు. ఫోన్లకు చాలా ఫోన్లకు ఏం చేస్తారంటే ఫస్ట్లో ఇప్పుడంటే జియో అవి ఇవి వచ్చి ఫ్రీగా ఉండే, కానీ ఎక్కువగా ఏం పెట్టుకునే వాళ్ళంటే ఇన్కమింగ్ ఒకటే పెట్టుకునే వాళ్ళు, అవుట్ గోయింగ్ అట్లా. కానీ ప్రార్థనలో ఉన్న విషయం ఏంటంటే, ప్రార్థన అనేది మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళడం మాత్రమే కాదు, తీసుకొని వచ్చేదని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏమని గుర్తుపెట్టుకోవాలా? ప్రార్థన అంటే వెళ్ళేదే కాదు, తిరిగి తీసుకొని వస్తుంది. ప్రార్థనలో నీ కన్నీళ్ళో, నీ బాధనో, నీ దుఃఖమో, నీ శ్రమనో దేవుని దగ్గరికి వెళ్ళడమే కాదు, దేవుని దగ్గర నుంచి కూడా తీసుకొని వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అదే జెకర్యా ప్రార్థన వెళ్ళింది, ఎప్పుడో వెళ్ళింది దేవుని దగ్గరికి. అయితే వెళ్ళిన ప్రార్థన అక్కడే ఉండిపోలే, తిరిగి ఏం చేసింది? అది తీసుకొని వచ్చింది. భూమిలో మనము ఒక విత్తనము నాటినప్పుడు అది భూమిలోనే ఉండిపోదు. ఏం తీసుకొని వస్తుంది? మొలకను తీసుకొని వస్తుంది, చెట్టును తీసుకొని వస్తుంది, ఫలాలను తీసుకొని వస్తుంది. అలాగనే ఇక్కడ మనం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రార్థన వెళ్ళడమే కాదు, తిరిగి తీసుకొని వస్తుంది అనే సత్యం నీకు తెలిస్తే నువ్వు ప్రార్థన చేయకుండా ఉండవు. అందుకే ప్రార్థన అంటే అవుట్ గోయింగే కాదు, ఇన్కమింగ్ కూడా. ఇన్కమింగే కాదు, అవుట్ గోయింగ్ కూడా. ప్రార్థన అంటే నాణ్యము లాంటిది. ప్రార్థన ఎలాంటిది? నాణ్యం. నాణ్యానికి ఏముంటది? బొమ్మ ఉంటది, బొరుసు ఉంటది. బొమ్మ ఒకటే ఉంటది, మీ మీ డబ్బులు కట్టే ఉంటదా? సరే, నోటు ఉంది, ఐదు వందల నోటు. ఒక పక్కే ప్రింటింగ్ ఉండి రెండో పక్క నుండి చెల్లుతుందా? అలాగే ప్రార్థన కూడా రెండు వైపులా ఉంటది. ఒకటేంటి, నీ దగ్గర నుంచి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. రెండో పార్శ్వం ఏంటంటే దేవుని దగ్గర నుంచి నీ దగ్గర కూడా తీసుకొని వస్తాది. ప్రార్థన అంటే విత్తడమే కాదు, తిరిగి కోసుకునేది కూడా ఉంటుంది. అదే ప్రార్థన అనేది. ప్రార్థన అంటే వెళ్ళిపోయేదే కాదు, తిరిగి వచ్చేది కూడా అనే విషయాన్ని ఇక్కడ అంటున్నారు, చూద్దాం. అందుకే జెకర్యా నీ ప్రార్థన ఏమైంది? వినబడింది. వినబడింది, వెళ్ళిపోయింది దేవుని దగ్గరికి. అయితే అక్కడే ఉండలే, దూత రూపంలో తీసుకొని వచ్చింది వర్తమానం. హల్లెలూయా. అదే ఇక్కడ మనం తెలుసుకునే గొప్ప విషయం ఏంటంటే ప్రార్థన. అపోస్తుల కార్యాలు పదవ అధ్యాయం రెండు మూడు వచనాలలో కూడా మనం చూస్తే, కొర్నేలి ప్రార్థన దేవుని దగ్గరికి వచ్చింది. ఏం తీసుకొని వచ్చింది? పేతురును తీసుకొని వచ్చింది. ఏం తీసుకొచ్చింది? కొర్నేలి ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళింది. మరి దేవుని దగ్గర నుంచి కొర్నేలి దగ్గరికి ఎవరిని తీసుకొని వచ్చింది ప్రార్థన? ఇందాకే కదా చెప్పింది, పేతురును తీసుకొని వచ్చింది. అలాగే జెకర్యా ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళింది. ఎవరిని తీసుకొని వచ్చింది?
దేవదూతను తీసుకొని వచ్చింది. అలాగే ఇశ్రాయేలు ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళింది. ఎవరు తీసుకొచ్చింది? మోషేను తీసుకొని వచ్చింది. అంటే ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళి నీకు ఏది అవసరమో దానిని దేవుని దగ్గర నుండి నీ దగ్గరికి తీసుకొని వచ్చే ఒక ఒక మాటలో చెప్పాలంటే గూడ్స్ లాంటి. ఏంటిది? గూడ్స్. మేము రైల్వే డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం కనుక గూడ్స్ పని ఏంటో తెలుసా? ఇక్కడ నుంచి బొగ్గు తీసుకొని పోయి అక్కడ దించి మళ్ళా వస్తుంది. ఖాళీగా ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది, అక్కడ నుంచి ఏం తీసుకొస్తుంది? బొగ్గును తీసుకుని వెళ్తుంది. ఖాళీది వెళ్తుంది, వచ్చేప్పుడు బొగ్గును తీసుకొని వస్తుంది. ప్రార్థన కూడా అంతే. నీ కన్నీళ్ళ రూపంలో, బాధ రూపంలో, ఉపవాస రూపంలో, వేదన రూపంలో దేవుని దగ్గరికి వెళ్తుంది. అక్కడ నుంచి ఏదో ఒకటి దేవుని దగ్గర నుంచి నీ దగ్గరికి దూతను తీసుకొని వస్తుంది, దర్శనాన్ని తీసుకొని వస్తుంది, లేకపోతే దైవజనుని తీసుకొని వస్తుంది, లేదంటే ఫలాన్ని తీసుకొని వస్తుంది, లేదంటే సహాయాన్ని తీసుకొని వస్తుంది. చూద్దాం ఒకసారి ఒకటో అధ్యాయం పదమూడవ వచనం చదవండి. లూకా ఒకటి పదమూడు.
అప్పుడు దూత
అప్పుడు ఆ దూత
ఆ ఆ ఆ ఆ
అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు వినబడి.
ఆ చాలు. నీ ప్రార్థన ఎవరు వచ్చినారు జెకర్యా కాడికి?
దూత
దేవు. పంతొమ్మిదవ వచనం చదవండి.
దూత, నేను దేవుని
ఆ దేవుని దగ్గర సముఖములో, దేవుని సముఖములో నిలబడే దేవదూత నేను.
గాబ్రియేలు నీతో మాట్లాడు
ఆ ఈ వర్తమానము, శుభవర్తమానం, నీ ప్రార్థనకి ఏదైతే జవాబు రావాలని ఎదురు చూసావో ఆ వర్తమానము సువర్తమానం నీకు తెలుప తెలుపుటకు పంపబడి తిని.
పంపబడి
దేవుని దగ్గర నుంచి పంపబడుతుంది. నీ దగ్గరికి ఏదో పంపబడుతుంది. వర్తమానం పంపబడుతుందో, ఆశీర్వాదం పంపబడుతుందో, దీవెన పంపబడుతుందో, అభిషేకం పంపబడుతుందో, ఒకటి. అదే జెకర్యా జీవితంలో నుంచి మనం నేర్చుకునే ఏంటంటే, ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళేదే కాదు, దేవుని దగ్గర నుంచి తీసుకొని వచ్చేది కూడా, తీసుకొని వచ్చేది కూడా. ఎంత గొప్ప విషయం చూడండి. అదే మొదటి విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రార్థనకు దేవుడు స్పందిస్తాడు, దేవుడు అందిస్తాడు, స్పందిస్తాడు, అందిస్తాడు. అందుకే చూడండి, కొర్నేలి ప్రార్థన వెళ్ళింది, దేవుని దగ్గర నుంచి ఏమొచ్చింది? దర్శనం వచ్చింది. దూతగా ఫస్ట్ ఏముంది? దర్శనములో దేవదూత వచ్చింది. దర్శనం వచ్చింది, దూత వచ్చింది, వర్తమానం కూడా వచ్చింది. ఎన్ని వచ్చాయి చూడండి దేవుని దగ్గర నుంచి. అందుకే ప్రార్థన ముందు నువ్వు పంపిస్తావు అది తెలియాలి ముందు. ఈడ నువ్వు ప్రార్థన పంపిస్తేనే కదా అక్కడ నుంచి వచ్చేది, నువ్వు విత్తనం వేస్తేనే కదా అక్కడ నుంచి ఫలాలు కోసుకునేది.
అందుకే అన్నాడు, కొంచెముగా విత్తువాడు కొంచెమే పంట కోసుకుంటాడు, విస్తారంగా విత్తేవాడు విస్తారంగా పంట కోసుకుంటాడు. ఏదో వారంలో ఒక రోజు రెండు రోజులు ప్రార్థన చేసుకున్నాం అనుకో, అంతే వస్తుంది పంట. కానీ విస్తారంగా విత్తుతే విస్తారంగా పంట కోస్తాం. అందుకే కొర్నేలు ఎట్లా ప్రార్థించంట? నీ ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. పోయిన వారమే కదా కొర్నేలు గురించి నేర్చుకున్నాం, మూడు పాఠాలు నేర్చుకున్నాం. కొర్నేలు జీవితంలో మూడు పాఠాలు పోయిన వారమే నేర్చుకున్నాం. సరే, ఈరోజు జెకర్యా జీవితం నుంచి మనం నేర్చుకునే గొప్ప పాఠం ఏంటంటే, ప్రార్థన వెళ్ళడమే కాదు, తిరిగి తీసుకొని వస్తుంది. ఎంత గొప్ప విషయం. అందుకే ఒక ఆయన అన్నాడు, ప్రార్థన అంట ఎలాంటిదంటే రిప్లై కార్డు లాంటిదంట. ప్రార్థన ఏంటి? ఇప్పుడు మనం ఒకరికి ఉత్తరం రాసాం, ఇప్పుడు అంటే ఎస్ఎంఎస్లు వచ్చాయి, ఆ ఎస్ఎంఎస్ అనుకుందాం. ఇప్పుడు ఉత్తరంలా రిప్లై లాంటిది ప్రార్థన. మన లెటర్ రాసాం ఎవరికో, అక్కడ నుంచి ఏమొస్తుంది మళ్ళీ మనకు? చెప్పాలా? ఏమొస్తుంది? తిరిగి జవాబు వస్తుంది ఏదో ఒకటి. అలాగే ఇప్పుడు మనం ఒకరికి మెసేజ్ పెట్టినాం, తిరిగి అక్కడ నుంచి ఏమొస్తుంది? ఎస్ నో నో ఏదో ఒకటి ఏమవుతుంది? రిప్లై. అలాగే అన్నాడు, ప్రార్థన కూడా దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఏదో ఒక రిప్లై వస్తుంది నీ దగ్గరికి ఖచ్చితంగా. రెండో విషయం చూద్దాం. జెకర్యా ప్రార్ధనలోని మూడు పాఠాల్లో మొదటి ప్రార్థన ఏంటంటే, మన ప్రార్థన వెళ్ళడమే కాదు, తీసుకొని వస్తుంది. నీకు అవసరమైన దానిని, నీ శరీరానికి, నీ ప్రాణానికి, నీ ఆత్మకు, నీ కుటుంబానికి అవసరమైన దాన్ని దేవుని దగ్గర నుంచి తీసుకొని వస్తుంది. ఎవరి దగ్గర నుంచి? దేవుని దగ్గర నుంచే తీసుకొని వస్తుంది. రెండో విషయం, రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం పద్నాలుగు వచ్చింది చదవండి.
సర్వోన్నతమైన
లూకా ఒకటి పద్నాలుగు, సారీ సారీ ఒకటి పద్నాలుగు.
అతడు
కనుక
ఆ ఆ చాలు.
ప్రభు దృష్టికి గొప్పవాడు.
రెండవదిగా జెకర్యా ప్రార్థనలో ఉన్న మూడు ఆత్మీయ పాఠాలు. మొదటి పాఠం విన్నాం. రెండో పాఠం ఏంటంటే, ప్రార్థనకు జవాబు ఆలస్యం అవుతుంది అంటే ఫలితం గొప్పగా ఉంటుంది. ప్రార్థనకు ఆలస్యం అవుతుంది అంటే అర్థమైంది, జవాబు రాదని కాదు, దేవుడు పలకలేదని కాదు, దేవుడు నీ మీద కోప్పడినాడని కాదు, దేవుడు నీ మీద అలిగాడని కాదు. ప్రార్థనకు జవాబు ఆలస్యమైంది అంటే అర్థం ఫలితము గొప్పగా ఉండబోతుంది. అందుకే నాడు చూడండి, ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాడు జెకర్యా. రోజులైనాయి, వారాలైనాయి, నెలలైనాయి, సంవత్సరాలైనాయి, జవాబు మాత్రము రాలే రాలే రాలేదని ప్రార్థన చేయడం మానలే, రాలేదని సేవ చేయడం మానలే, రాలేదని పరిచయం చేయడం మానలే. అయితే జవాబు ఆలస్యమై కొద్దీ ఫలితం ఎలా ఉంటది చెప్పాలి, ఎట్లుంటది? అందుకే నేను ఏమంటున్నాడు దూత, ఇదిగో ఇన్ని రోజులు ప్రార్థన చేసావు కదా, నాసు రకం పీసు రకం కాదు, ఎట్లా ఉండబోతున్నాడు వాడు? గొప్పవాడుగా ఉండబోతున్నాడు.
ఎంత గొప్ప విషయం. మన దేవుడు గొప్పవాడు కనుక ఆయన చేసే కార్యాలు కూడా గొప్పగానే ఉంటాయి. అందుకే కదా మనం మనందరికి నోటిగా వచ్చిన నోటితోనే టక్కన వచ్చే డైలాగ్ ఏంది? లేట్ అయినా లేటెస్ట్గా చేస్తాడు దేవుడు.
లేటెస్ట్గా వస్తుంది.
దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆలస్యమయ్యే కొద్దీ, కార్యం ఆలస్యమయ్యే కొద్దీ, నా వైపు చూడండి, నేను ఇప్పటికి మూడు నెలలు అయింది ఏమిచ్చి, చర్చికి డోర్లు ఇచ్చి ఎన్ని నెలలైంది? చెక్క కొని, టేకు చెక్క కొని మూడు నెలలు ఇచ్చి ఆయనకు. ఏమి ఇంతవరకు చేయలేదంటే ఏమన్నా తెలుసా? ఆయన చేసి ఇచ్చేస్తా, అవి బెండ్ అయిపోతే, వంగిపోతే, అదరాబదర చేసితే నాకేం సంబంధము అంటే, తొందరపడి చేసేదానికి నీట్గా చేసేదానికి ఏముంటది? అలాగే నువ్వు దేవుని తొందర పెట్టే కొద్దీ దేవుడు ఇస్తాడు, కానీ చాలా నష్టపోతావు, మళ్ళీ బాధపడతానే ఉంటావు. ఊరికిచ్చినాడు దేవుడు, ఊరికిచ్చి నువ్వేగా తొందర పెట్టింది. అందుకే గుర్తు పెట్టుకోండి, దేవుడు ఆలస్యం చేస్తున్నాడని నువ్వు ఆవేశపడాకు, ఆత్రపడాకు, ఆందోళన చెందాకు. ఆలస్యమైన జవాబు ఎట్లుంటది? గొప్పగా ఉంటది. అది గుర్తు పెట్టుకోవాలి. హల్లెలూయా. అదే మనం తెలుసుకోవాల్సిన గొప్ప సత్యం. హబక్కూకు ఆ ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చింది చదవండి. ఎంత గొప్పది ఇచ్చాడో యోహాను, లూకా ఏడు ఇరవై ఎనిమిది చదవండి. ఎంత గొప్పది. ఇక్కడ ఏమన్నాడు? పుట్టబోవాడు గొప్పవాడు ఉంటాడు. అంత మాత్రంగా ఎంత గొప్పది ఇచ్చినాడు? ఏడు ఇరవై ఎనిమిది.
స్త్రీలు కనిన వారిలో
స్త్రీలు కనిన వారిలో
యోహాను కంటే గొప్పవాడు ఎవడునూ లేడు.
ఎవరికంటే, ఎవరిలో? ఊర్లోనా దేశంలోనా? చెప్పాలి, ఎవరిలో?
స్త్రీలు కనిన వారిలో
ఊర్లోనా దేశంలోనా? అంటే ఎంతమంది స్త్రీలు ఉన్నారో ఆడళ్ళు స్త్రీలు కనిన వారిలో గొప్పడు ఎవరంట?
యోహాను.
అంటే ఎంత గొప్పది చూడండి. ఒక ఊర్లో ఉదాహరణ చెప్దాం, ఒక ఊర్లో లక్ష మంది ఆడోళ్ళు ఉన్నారు. ఆ లక్ష మంది ఆడోళ్ళకు పుట్టిన బిడ్డలలో ఒకడు గొప్పడంటే అర్థం ఏంటి? ఏదన్నా చూస్తారు, అర్థమైంది. ఇక అంతే, వాళ్ళకందరికంటే వాడు మించినోడు ఎవరు? మరి దేవుడు ఇంత కాలము జెకర్యా ప్రార్థన ఓపిక కలిగి సహనము కలిగి అన్ని భరించి ప్రార్థన చేసి ఆ ఫలితం ఎటొచ్చిందంటే ఆ ఊర్లో అంతకంటే గొప్పది ఏది? మరి అట్లా ఇస్తాడు. అందుకే ఆలస్యం, ప్రార్థనకు ఆలస్యం అవుతుంది అంటే అర్థము జవాబు ఫలితము చాలా గొప్పగా ఉండబోతుంది. అందుకే అబ్రాం పనులు చేయకండి మీరు. ఎవరి పనులు? అబ్రామే అబ్రాం వాస్తవానికి అబ్రాం కాలే చేసింది, షారా. ఎవరు చేసినారు? ఏం చేసింది? ఆ తొందరపడి ఆవేశపడింది. ఏంటయ్యా ఇన్ని రోజులైంది, ఇన్ని సంవత్సరాలు అయింది, దేవుడు చెప్పినాడు, ఇన్ని రోజులు ప్రార్థన చేస్తున్నావు, చర్చికి పోతున్నావు, దేవుడు చెప్పినాడు, ఏమైంది? ఇంకా అయ్యేటట్లేదులే, ఇదో హాకను తీసుకోబో అన్నాడు. అనింది. ఏమనింది? తీసుకుపోయినాడు. పాపం ఆవేశపడి భార్య మాట వినకపోతే అన్నం కూడా దొరక.
అన్నం కూడా దొరకదు అన్నట్టు లాస్ట్కి ఆవేశపోయినాడు. ఇప్పటికీ కూడా ఏమవుతుంది, ఇస్మాయేలీలు యూదులు కొట్టుకు చస్తానే ఉన్నారు. ఒక్క తొందరపాటు దేవుడు చేయనప్పుడు నీకు నువ్వు చేసుకున్నావు అనుకో, జీవితం అంతా నువ్వే భరించాలి. ఎవరు భరించాలా? నువ్వే భరించాలి జీవితం అంతా. ఆవేశపడ్డావు అనుకో, తొందరపడినావు అనుకో, కార్యం జరగలే, ఇంకా ఏదో ఒక రూపంలో కార్యం చేసుకోవాలనుకున్నావు అనుకో, జీవితం అంతా నువ్వు బాధపడాల్సిందే. కనుక అర్థం ఏంటంటే దేవుడు ఆలస్యంగా చేసి ఆలస్యమైనను మన ప్రార్థనకు జవాబు ఫలితం మాత్రము గొప్పగా ఉంటుంది. అందుకే కదా మనం ఎక్కువ మన ఫేవరెట్ వాక్యము హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనం, ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టు కనిపెట్టుకోనుండు, ఓపికగా ఉండు, సహనముతో ఉండు, భరించు, నో ప్రాబ్లం.
చాలు చేయక జరుగును.
కానీ ఫలితం ఎలా ఉండబోతుంది? గొప్పగా ఉండబోతా ఉంది, గొప్పగా ఉండబోతా ఉంది మన జీవితంలో. అందుకే చూడండి, ఇస్సాకుకు ఇస్సాకు వయసు వచ్చింది, పెళ్లి చేద్దాం అనుకుంటే వాళ్ళ ఊర్లో అంతా అన్యులే ఉన్నారు. ఎవరున్నారు అందరూ?
అన్ని
కానీ క్రైస్తవుల కంటే అందగత్తెలే, క్రైస్తవుల కంటే డబ్బులు ఉన్నలే, క్రైస్తవుల కంటే బాగా పేరుకు బలిపడుగులో చుట్టూ ఉన్నారు అబ్రాహం చుట్టూ. కానీ అబ్రాహం ఏమనుకున్నాడు తెలుసా? వద్దు నాయనా, నా వాళ్ళల్లో ఒకరు నాకు కావాలా, మాలాగా ప్రార్థించే వాళ్ళు, మాలాగా ఆత్మ కలిగిన వారు, మాలాగా భక్తి కలిగిన వారు కావాలని. అప్పుడు ఎలియాజర్ని పిలిచి, ఎలియాజరు ఇదిగో మా వాళ్ళు ఉన్నారు, అక్కడ తీసుకురాపో. ఏందయ్యా ఈడ ఇంతమంది లేరని ఎక్కడికో పోయి తెచ్చి ఎంత లేట్ అవుతుంది, ఎంత సమయం అవుతుంది, అంతవరకు ఎందుకులే అనలే. మన జీవితంలో కూడా గుర్తు పట్టుకోవాలి, దేవుడు ఇవ్వనిది ఎంత గొప్పదైనా, దేవుంది ఇవ్వనిది ఎంత అందమైందైనా, దేవుంది ఇవ్వనిది ఎంత ఎంత స్థాయి ఉందా మనకు అవసరం లేదు. దేవుడిచ్చేది ఏదైనా బెస్ట్దే మనకిస్తాడు. హల్లెలూయా. దేవుడిచ్చేది ఏదైనా బెస్ట్దే ఇస్తుంది. కాకపోతే కొంచెం ఓపిక, కొంచెం సహనము, కొంచెము భరించే గుణం మనకు కావాలంతే. అదే ఇక్కడ నేర్చుకునే రెండో పాఠం. రెండో పాఠము అదే కనుక అది గుర్తు. మూడో విషయం చెప్పుకుందాం. మూడోది ఒకటవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వరకు చదవాలి.
జెకర్యా, ఇది నాకెలాగు తెలియను?
ఆ అసలు నాకు నువ్వు ప్రార్థనకు జవాబు వచ్చిందన్నావు, అది గొప్పగా ఉంటుందన్నావు, అది నాకు ఎలాగో తెలియను.
నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలం గడిచినది.
ఆ
ఆ దూతతో చెప్పగా కాలం
ఏమన్నాడు? బహు, అది గుర్తుపెట్టుకోండి, బహు కాలం గడిచింది.
కాలం దూత, నేను దేవుని సమ్ముఖమందు నిలిచి గాబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానమును నీకు తెలుపుటకు పంపబడితిని.
ఆ ఆ
మరియు నా మాటలు వాటి కాలమందు
నా మాటలు వాటి కాలమందు.
నెరవేరును.
నెరవేరు.
చాలు. మూడో విషయం ఏంటంటే ప్రార్థన జవాబుకు ఒక కాలం ఉంది. ఏముంది?
కాలం.
అందుకే చూడండి, నా మాటలు నెరవేరు కాలము. అబ్రా జెకర్యా ఏమన్నాడు? నేను బహుకాలము గడిచిన అంటే ఏముంది ఇక్కడ గుర్తుపెట్టుకో, మనకు టైం ఉంది, దేవుని టైం ఉంది.
వృద్ధుడను.
జెకర్యా ఏమంటున్నాడంటే నాకు కా టైం, నాకు సమయం వయసు అయిపోయింది, నా భార్యకు వయసు అయిపోయింది. మరి దూత ఏమనింది వెంటనే, రే నీ వయసు నాకెందుకు స్వామి, నీ వయసు నాకెందుకయ్యా, నీ టైం కాదు ఇక్కడ, ఇదిగో నా మాటలు నెరవేరు కాలం ఒకటి ఉంది. మనం కూడా అంతే, మనం ఎప్పుడు ఏం చూసుకుంటా ఉంటాం? ఇంతకాలం అయిందే, ఇన్ని రోజు అయిందే, ఇన్ని నెలలైందే, ఇన్ని సమయం. మన టైం కాదు, మన ప్రార్థనకు జవాబు ఒక కాలం ఉంది. మన ప్రార్థనకు జవాబు రావడానికి ఒక కాలాన్ని దేవుడు ఫిక్స్ చేశాడు, ఒక కాలాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు, ఒక కాలాన్ని దేవుడు నియమించాడు. యోహాను సువార్త రెండు నాలుగు, యోహాను సువార్త రెండు నాలుగు.
యేసు ఆమెతో,
యేసు ఆమెతో,
ఆ ఆ ఎందుకు తొందరపడుతున్నావు ప్రతిదానికి?
అమ్మ, నాతో నీకేమి పని?
అమ్మ నాతో నీకేం పని?
నా సమయం ఇంకను.
నా సమయం అంటే నీకంటూ ఒక సమయం ఉంది. మరి ఏమనుకుందంటే ఇప్పటికే టైం ఎక్కువైపోయింది, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, అందరూ హడావుడి చేస్తున్నారు, అందరూ నిందిస్తున్నారు, అందరూ మాటలు పడుతున్నారు, అందరూ ఇది చేస్తున్నారు, కానీ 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 అంటే యేసు అన్నాడు, నీకంటూ ఒక సమయం ఉంది, నాకంటూ ఒక సమయం. మనం కూడా అంతే, వాళ్ళు తొందర పెడుతున్నారు, వీళ్ళు తొందర పెడుతున్నారు, వాళ్ళు నిందిస్తున్నారు, వీళ్ళు నిందిస్తున్నారు, వాళ్ళు ఎత్తి పొడుస్తున్నారు, వీళ్ళు ఎత్తి పొడుస్తున్నారు. తొందరపడతావా? తొందరపడకూడదు. అక్కడ బైబిల్ ఒకటి తొందరపడినాడు అట్నే. ఎవరో తెలుసా? సౌలు. ఎవరు? సౌలు తొందరపడి సమూయేలు చేయాల్సిన పని సౌలు చేసి రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. యాజకుడు చేయాల్సిన పని బలి సౌలు తొందరపడి, వామో వాళ్ళంటారు నన్ను చీప్గా చూస్తారేమో, నన్ను తక్కువగా అంచనా వేస్తారేమో, ఈయన చేతగాని వాడు అనుకుంటారేమో అని నన్ను అనుకుంటారని ఈయన ఆవేశపడి ఈయన బలి ఇచ్చాడు, రాజ్యమే పోగొట్టుకున్నాడు. కనుక మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, నీ ప్రార్థనకు ఒక కాలము దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ సమయానికి దేవుడు కార్యము నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పుడు ఏడున్నాడు జెకర్యా? ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? డ్యూటీలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? డ్యూటీలో ఉన్నాడు. ఇప్పుడు దూత ఎక్కడ వచ్చింది? ఇంటికి వచ్చి వాళ్ళ భార్యకి చెప్పిందా? డ్యూటీలో ఉన్న జకరయ్యకి చెప్పిందా?
డ్యూటీలో ఉన్న జెకర్యా.
ఏం వాళ్ళ భార్యకి చెప్పొచ్చు కదా. గుర్తుపెట్టుకో, దేవుని నీ ప్రార్థనకు జవాబు టైం సమీపించినప్పుడు జవాబు నువ్వు ఎక్కడున్నా అక్కడికే జవాబు వస్తుంది. అదే గుర్తుపెట్టుకోవాలి మన జీవితంలో. కంగారు పడాకండి, గాబరా పడిపోవాకండి.
నేను రాయచోటికి వచ్చి రాయచోటికి వచ్చి దాదాపుగా పదిహేడు సంవత్సరాల పైన. నాకంటే రెండు మూడేళ్ళకి వచ్చిన వాళ్ళు చర్చిలు కట్టేసినారు, నాకంటే వెనకలు వచ్చిన వాళ్ళు చర్చి కట్టేశారు, నాతో పాటు వచ్చిన వాళ్ళు చర్చిలు కట్టేశారు, నా తర్వాత వచ్చిన వాళ్ళు చర్చిలు కట్టేశారు. కంగారు పడిపోతే ఏమీ జరగదు. ఓయేమో వాళ్ళు కట్టారు మనం కట్టకపోతే ఏమని అనుకుంటారేమో, ఏమీ అవసరం లేదు. దేవుని కాల సమయంలో దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. హల్లెలూయా. అదే మనం గుర్తించాల్సింది. అసలు విశ్వాసివి నువ్వు అనడానికి ఇలాంటి సూత్రం. నేను చాలాసార్లు మీ అందరి విషయంలో బాధపడేది ఏంటో తెలుసా? మీరు చాలా పెద్ద విశ్వాసులు అనుకుంటా ఉంటాం ఒక్కోసారి, కానీ ఎప్పుడు తెలిసిపోతుందో తెలుసా? ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మీ ఆత్మీయతలో చిన్న విషయంలో మీరు బలహీనపడిపోయినప్పుడే నీ అబ్బా నీ భక్తి అంతా బూడిదలేసినట్టు అయిపోతాను. ఇంత భక్తిని కనపరిచిన నీవు ఆ చిన్న విషయానికి బూడిదలేసినట్టు అయిపోతాను నీ భక్తి. మాట రూపంలోను, చేత రూపంలోను, భక్తి రూపంలో తెలిసిపోతుంది. కానీ జక్రయ్యకి అట్లా కనపరాలేదు. మన జీవితంలో భక్తి కూడా ఇలా ఉండాల. కాలాన్ని బట్టి మారేదిగా, మనుషులను బట్టి మారేదిగా, పరిస్థితులు బట్టి మారేదిగా ఉండకూడదు భక్తి. మనం జెకర్యా చూడండి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే ఆత్మీయతలో బల నడుచుకుంటూ వచ్చాడు. అందుకే జవాబు కూడా దేవు ఆయన దగ్గరికే నడుచుకుంటూ వచ్చింది. కళ్ళు మూసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం.